ముందుగా కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. Media అంటే ఏమిటి? అది ఎందుకు ప్రారంభమైంది? ఎలా ప్రారంభమైంది? దాని అసలైన ఉద్దేశ్యమేంటి? ఈ రోజుల్లో Media ఎలాంటి పనులు చేస్తోంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుంటే Media మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది, అదెంత అవసరమో మనకు స్పష్టంగా తెలుస్తుంది. బ్రిటిష్ పాలనలో మనకు స్వేచ్ఛ లేదు. మన నియమాలు మనం చేసుకునే హక్కు లేదు. కాబట్టి పోరాడం. స్వతంత్రంగా జీవించేందుకు భారత్ను మనం తెచ్చుకున్నాం. స్వతంత్రం తర్వాత మన రాజ్యాంగాన్ని మనమే తయారు చేసుకున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో ప్రజల హక్కుల కోసం రాసుకున్న విలక్షణమైన పుస్తకం భారత రాజ్యాంగం. ప్రజాస్వామ్యంలో నాలుగు ప్రధాన వ్యవస్థలు ఉన్నాయి. శాసన వ్యవస్థ, ప్రజలే నాయకులను ఎన్నుకుంటారు, వారు చట్టాలు రూపొందిస్తారు. కార్యనిర్వాహక వ్యవస్థ ఆ చట్టాలను అమలు చేస్తుంది. న్యాయ వ్యవస్థ చట్టాలను కాపాడుతుంది, న్యాయం జరిగేలా చూస్తుంది. Media ప్రజల గొంతు. మిగిలిన మూడు వ్యవస్థల పర్యవేక్షణ చేస్తుంది, నిజాన్ని బయటపెడుతుంది. కానీ ఈ రోజుల్లో Media నిజంగా ప్రజల కోసం పనిచేస్తుందా? ఒక సామాన్యుడి గొంతు వినబడుతుందినా? వారు మాట్లాడేందుకు వేదిక ఉందా? BharatAwaz ప్రజల గొంతుగా మారాలనే లక్ష్యంతో ముందుకొస్తుంది. ప్రతి వ్యక్తికి చెప్పడానికి కథ ఉంది, కానీ వేదిక లేదు. అదే మేం మారుస్తున్నది. పేదలు, అణగారిన వారు, విస్మరించబడిన వారు తమ సమస్యలు బహిరంగ చెప్పగల వేదిక BharatAwaz.